బాలాత్రిపురసుందరీ యంత్రార్చన. ముందుగా అసలు మనం ఈ బాలాత్రిపురసుందరి యంత్రంలో ఎన్ని ఆవరణలు ఉన్నాయి, అవి ఏమిటి అనే విషయాన్ని చూద్దాం. బాలాత్రిపురసుందరి యంత్రం భిన్నమైనటువంటి సంప్రదాయాల్లో అనేక రకాలుగా కనిపిస్తోంది. కొంతమంది ఏమో 7 ఆవరణలతో ఈ యంత్రాన్ని గీస్తున్నారు. కొంతమంది వచ్చి 9 ఆవరణలు ఉన్నాయి అంటున్నారు. ఇంకా కొంతమంది 12 ఆవరణలు ఉన్నాయి అని అంటున్నారు. ఇదంతా కూడా ఎవరి సంప్రదాయం ప్రకారం వాళ్ళు గీస్తున్నారు. అలాగే యంత్రం లోపల బిందువు, త్రికోణము, త్రికోణం తర్వాత షట్కోణం కొంతమందికి ఇస్తే అష్టకోణం కొంతమందికి ఇస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది అక్కడ కూడా అష్టదళ పద్మమే గీస్తున్నారు. అంటే అష్టదళ పద్మాలు ఇందులో 2 వస్తాయన్నమాట. ఇలా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు గీస్తూ ఉన్నారు. అది ఎవరి సంప్రదాయం వాళ్ళది. మనం ఎవరిని కూడా తప్పుపట్టం ఇందులో, ఎవరి సంప్రదాయం వాళ్ళది. మంది పరమానంద సంప్రదాయం. ఈ పరమానంద సంప్రదాయంలో బాలాత్రిపురసుందరి యంత్రంలో 9 ఆవరణలు ఉంటాయి. 9 ఆవరణలు. ఈ 9 ఆవరణలు ఏమిటి అంటే, మొట్టమొదటిగా ప్రథమ ఆవరణ భూపురంలో ఉన్నటువంటి బయటి రేఖ. అంటే ఇక్కడ భూపురత్రయం, భూపురంలో 3 రేఖలు ఉంటాయి. ఈ 3 రేఖల్ని కూడా 3 ఆవరణలుగా మనం పరిగణించడం అనేది జరుగుతుంది. అందుకని మొట్టమొదటి ఆవరణ వచ్చి వెలుపల ఉన్నటువంటి రేఖ, రెండవ ఆవరణ భూపురంలో మధ్య రేఖ, మూడవ ఆవరణ భూపురంలో లోపలి రేఖ, లోపల ఉన్నటువంటి రేఖ. ఇక చతుర్థ ఆవరణ వచ్చి అష్టదళ పద్మము. ఇక పంచమావరణ అష్టకోణం ఉంటుంది లోపల, ఆ కోణముల యొక్క అగ్రభాగాలు, అది పంచమావరణ. షష్టావరణ అష్టకోణం. ఇందాక పంచమావరణం చెప్పాం కదా కోణాగ్రములు అని, ఈ అష్టకోణం యొక్క అగ్రములే అవి. సప్తమావరణ షట్కోణం.
అష్టమావరణేమో త్రికోణం, నవమావరణేమో బిందువు. ఈ రకంగా ఇందులో మొత్తం 9 ఆవరణలు ఉంటాయి. ఈ 9 ఆవరణల్లోనూ కూడా వివిధ రకాలైనటువంటి దేవతలు ఉంటారు. ఈ దేవతలందరినీ విడివిడిగా అర్చించటాన్ని అదే మనం చక్రార్చన, బాలాత్రిపురసుందరి యంత్రార్చన అని అంటూ ఉన్నాం. ఇక్కడ మనం గుర్తించవలసిన విషయం ఇంకోటి ఉంది. అది ఏమిటి అంటే, బాలాత్రిపురసుందరి యంత్రాన్ని కింద నుంచి పైకి అర్చించాలా, పైనుంచి కిందికి అర్చించాలా? అంటే భూపురం దగ్గర మొదలుపెట్టి బిందువు దాకా అర్చించాలా, బిందువు దగ్గర మొదలుపెట్టి భూపురం దాకా అర్చించాలా? ఏమిటి తేడా? మోక్షాన్ని ఇచ్చే దేవత యొక్క యంత్రం అయితే బిందువు దగ్గర మొదలుపెట్టి భూపురం దాకా అర్చించడం అనేది ఒక పద్ధతి ఉంది. అయితే ఇది మోక్షాన్ని ఇచ్చే దేవత కాదు, లౌకికమైనటువంటి కోరికలు తీర్చే దేవతకైతే బిందువు దగ్గర ప్రారంభం చేసి భూపురం దాకా మనం అర్చన చేస్తాం. అదే మోక్షాన్ని ఇచ్చే దేవత కనుక అయినట్లయితే భూపురం దగ్గర ప్రారంభం చేసి బిందువు వరకు అర్చన చేస్తాం. ఇది సంప్రదాయం. అంటే మోక్షాన్ని ఇచ్చే దేవత అయితే కింద నుంచి పైకి, అదే మనకి లౌకికమైన కోరికలు తీర్చే దేవత అలాంటప్పుడు పైనుంచి కిందికి ఇలా అర్చన చేయటం అనేది జరుగుతుంది. కింద నుంచి పైకి కనుక అర్చన చేస్తే అది సంహార పూజ అంటారు. పైనుంచి కిందికి అర్చన చేస్తే సృష్టి పూజ అంటారు. కాబట్టి ఇక్కడ బాలాత్రిపురసుందరి యంత్రానికి మనం సంహార పూజ చేస్తాం. ఎందుకనంటే మహామంత్రాల్లో ఒకటి బాలామంత్రం అనేది. బాల ఎవరి విడ సాక్షాత్తు ఆ మహాత్రిపుర సుందరి యొక్క ప్రతిరూపం. కాబట్టి బాలాత్రిపురసుందరి అర్చన కూడా మనం సంహారాంతంగానే చేస్తాం. ఇక్కడ ఈ ఆవరణలలో ఉండే దేవతలు ఎవరెవరు, అసలు ఏమిటి విషయం అనేది చూద్దాం. అంటే చక్రార్చన ఎలా చేస్తారు అనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం.